నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు ముత్తయ్య. ఈ సమయంలో మణిపూర్లోని సేనాపతి జిల్లా కొరకు ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన ప్రభా, నీకు వందనాలు స్తోత్రాలు తెలియజేస్తా ఉన్నా తండ్రి. నాయనా, ఈ సమయంలో సేనాపతి జిల్లాలోని 6 మండలాల కొరకు 687 గ్రామాల కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాను ప్రభా. ముఖ్యంగా ఈ యొక్క ప్రాంతంలో ఉన్న ప్రజలందరి కొరకు ప్రార్థిస్తా ఉన్నాను. వారిని కనికరించి వారు యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించడానికి సహాయం చేయండి నాయన. ముఖ్యంగా ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న నాయన అధికారులను కూడా జ్ఞాపకం చేసుకోండి. వారు నీతితో నిజాయితీతో పరిపాలించడానికి ప్రభా సహాయం చేయండి నాయన. ఈ యొక్క ప్రాంతంలో ఉన్న పేదల్ని మీరు జ్ఞాపకం చేసుకొని వారిని దీవిస్తూ రామని, ముఖ్యంగా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని ప్రభా మీరు ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.